తర్వాత ముఖ్యంగా రాష్ట్రంలో నెలకొన్న ఈ దుష్ట పరిపాలన అంతమొందించడా అంతమొందించడానికి అన్ని పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ కూడా అంతగా కూడా కలిసికట్టుగా ఈరోజు ఇక్కడ కూడా మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే మరీ ముఖ్యంగా పులివెందుల్లో వాస్తవ పరిస్థితులు ఏంటి, తర్వాత ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళు ఏ రకంగా ప్రజలను మభ్యపెడతారు, ప్రజల మీద దౌర్జన్యాలు చేస్తారు అనే వాటిని కూడా కూలంకషంగా చర్చించుకోవడం కోసం మేము ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మేము అందరం కలిసి స్పష్టంగా ఒకటి ఏం చెప్పదలుచుకున్నామంటే, ఈరోజు పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఉండే ఓటర్లు అందరికీ ఎవరి ఓటు వాళ్ళు స్వేచ్ఛగా వేసుకునే అవకాశం కూడా మేము కల్పిస్తాము. మీరు ధైర్యంగా పోలింగ్ బూత్లకు వచ్చి ఈ ఐదేళ్ళు మీరు పడిన బాధలు, మీరు పడిన కష్టాలకు ఆ రోజు ఓటు అనే ఆయుధంతో ఆ రోజు ఓటు అనే ఆయుధంతో స్పష్టంగా కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే తరుణం ఆసన్నమైంది, ఆసన్నమైందని కూడా ఇక్కడ పులివెందుల ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇంతవరకు శశి చెప్పినట్టు కానీ వింటే అంటే నాకు కూడా కొన్ని డౌట్, అంటే నాకు కూడా ఇంత నుంచి కేంద్రం నుంచి ఇన్ని పథకాలను ఇతను తన పేరు చెప్పుకొని మళ్ళీ ఇస్తాడా అనేటువంటి, అంటే ఇంత స్పష్టంగా నాకు కూడా తెలిసేది కాదు. ముఖ్యంగా ఈరోజు చెప్తాడు ఎనిమిది వేల ఇండ్లు కడితే దాంట్లో కాలుతో కూడా తంతే కూడా అది ఇటుక పిల్లలు ఊడిపోయే పరిస్థితి ఉందని కూడా మా వాళ్ళు అంతా కూడా చెప్తా ఉన్నారు. మరి దారుణమైన విషయం ఏంటంటే ఇక్కడ డబ్బులు పెట్టుకునే స్తోమత లేదనే కదా ఇండ్లు ప్రభుత్వం కట్టించేది. అలాంటి వాటిల్లో ఆ కాంట్రాక్టర్కి ఏందో చేతి నుంచి పడుతుందనో లేదంటే అతను అనుకున్న విధంగా అతనికి మిగలలేదనో భావించి ముప్పై ఐదు వేలు ఒక్కోరి కడితేనే మేము ఫౌండేషన్ వేస్తాం, లేదంటే ఫౌండేషన్ స్టేజ్లోనే నిలబెట్టిన సందర్భాలు ఈరోజు ఉన్నాయి. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అంటారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లక్ష ఎనభై వేలు వాళ్ళు ఇస్తా అంటే ఐదేళ్లలో ఎప్పుడు కంప్లీట్ చేయకూడదు. ఒక్క కొత్త ఇండ్లు కానీ జగనన్న కాలనీలో ఏమన్నా గృహప్రవేశాలు జరిగి ఏమన్నా వాళ్ళ కీ ఇచ్చినాడా? ఏమేమో చెప్పా, ఒక కిచెను, ఒక వరండా, ఒక బెడ్రూము అని ఏంటేంటో చెప్పినాడు ఆయన. అంటే ఇదంతా కూడా ఒక సెంటులోనే అంట మళ్ళా. సరేలే అది ఏదన్నా కానీ ఆ సెంటులో ఏంటంటే ఇంతవరకు పూర్తిగా తన నియోజకవర్గంలోనే ఒక్క ఇండ్లు కూడా పూర్తి చేయలేని వ్యక్తి రాష్ట్రంలో ఏ రకంగా చేసింటాడు. తర్వాత రైతు భరోసా కూడా చెప్తున్నాడు, ఆరు వేల రూపాయలు వాళ్ళు ఇచ్చే పన్నెండు వేల ఐదు వందలు నేను ఇచ్చినానని చెప్పుకుంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు మాత్రమే. అది స్పష్టంగా తెలిసినా కూడా ఎక్కడా కూడా నరేంద్ర మోడీ ఫోటో పేరు, భారతీయ జనతా పార్టీ నుంచి సహకారం రాదని, అది కాక మళ్ళీ మేమేదో భారతీయ జనతా పార్టీ మాకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఏదైతే మళ్ళా నువ్వు పొరపాటున ఏదన్నా రేపు పొద్దున గవర్నమెంట్ రాకపోతే జైలు కింద పోతాడేమో సెంట్రల్తో కూడా లేకుంటే అని భ్రమపడి భయపడి మాకు మాకు ఇండైరెక్ట్గా పెద్దల సహకారం ఉందని కూడా చెప్పుకునే హీన స్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. రేపు పదిహేడవ తేదీ నరేంద్ర మోడీ మోడీ గారు వస్తారు. మొత్తం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఆ రోజు ఈ ఐదేళ్లలో అతను చేసిన అరాచకం కానీ అతను చేసినట్టు అన్నీ కూడా ప్రజలకు అంతా కూడా వివరిస్తారు. తప్పకుండా మేము పులివెందుల ప్రజలకు ఒక్కటే హామీ ఇస్తున్నాం.